ఇవాళ అమెరికా అధ్యక్షుడు 3 వారాల కాలంలో 11 సార్లు చెప్పాడు. 11 టైమ్స్, ఒకసారి రెండు సార్లు కాదు. ఎవరు? సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ అని చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఇండియా పాకిస్తాన్ యుద్ధం అనేది మేము ఆయుధాల ద్వారా దాన్ని ఆపలేదు, వాణిజ్యాన్ని బంద్ చేస్తామంటే వాళ్ళు ఆగిపోయినారు, వ్యాపార లావాదేవీలు బంద్ చేస్తామని ఇద్దరికి కూడా చెప్పాము, అందుకోసం వాళ్ళు యుద్ధం మానుకున్నారు. నెక్స్ట్ వీక్ పాకిస్తాన్ వారిని ఇన్వైట్ చేశాము, వ్యాపార లావాదేవీలు చర్చలకు వారు వస్తున్నారు, త్వరలో ఇండియాను కూడా ఆహ్వానిస్తాము, వారితో కూడా వ్యాపార లావాదేవీలు వాణిజ్య ఒప్పందాలు ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను ఇవాళ ఈ దేశ ప్రధానమంత్రి గారిని అడుగుతా ఉన్నాం, మీరెందుకు మాట్లాడడం లేదు? సాక్షాత్తు అమెరికా అధ్యక్షుడు మన దేశాన్ని అవమానపరుస్తూ ఉంటే, 144 కోట్ల మంది భారతీయులను అవమానిస్తూ ఉంటే మీరు ఎందుకు మాట్లాడడం లేదు? వాస్తవాలు ప్రజానీకానికి ఎందుకు వివరించడంలే? తిరంగా యాత్రలను పెట్టుకొని పోయి నువ్వు పోయి జబ్బలు జరుస్తూ ఉన్నావు, కానీ నీ గాలి పీకుతా అన్నాడు. అక్కడ అమెరికా అధ్యక్షుడు చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఇవాళ ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయిందంటే మా వల్లనే ఆగిపోయింది, మీ వ్యాపార లావాదేవీలు బంద్ చేస్తామని ఎప్పుడైతే మేము హెచ్చరించామో అప్పుడు తోక జాడించారు, వాళ్ళు తోక ముడుచుకున్నారు అని అమెరికా అధ్యక్షుడు చెప్తా ఉంటే ఇక్కడ జబ్బలు జరుచుకునే ప్రధాని నరేంద్ర మోడీ గారు దానికి ఎందుకు జవాబు చెప్పడం లేదు? కాబట్టి ఏమంటే దీనిపైన పార్లమెంటు సమావేశాలు జరగాలి, పార్లమెంట్లో ఈ అంశాలపైన చర్చ జరగాలి. అంతేకాకుండా ఇవాళ బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్తున్నారు, మనం కూడా నష్టపోయినామంటున్నారు. వాస్తవాలు ఏమిటో వివరించండి. మీరు వాస్తవాలు ఎందుకు వివరించడానికి జగ్గుతూ ఉన్నారు? అదేవిధంగా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయిన దానికి కాని దానికి మోడీని పొగుడుతున్నారు. పోనీ మీరైనా మాట్లాడండి. మరి అమెరికా అధ్యక్షుడు చెప్పింది కరెక్టా? అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతూ ఉంటే ఎందుకు నరేంద్ర మోడీ నోరు మెదపడంలే? మరి మీరన్న నోరు విప్పండి. అమెరికా అధ్యక్షుడు చెప్పింది కరెక్ట్ కాదు, ఇండియా పాకిస్తాన్ ఇద్దరు కలిసి మాట్లాడుకునే యుద్ధం విరమించారని చెప్పి మీరు చెప్పండి. కాబట్టి ఏమంటే ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా పార్లమెంట్లో చర్చ జరగాలని చెప్పి కూడా కోరుకుంటాము.